విజయవాడ సిద్ధార్థ కళాపీఠం ఆధ్వర్యంలో 1990 నుంచి 35 ఏళ్లుగా ఉత్తమ కథలను పాఠకులకు అందిస్తున్నారు. కథా సాహితీ సంకలనాల పరంపరలో 35వ సంకలనం కథ 2024ను Sahitya Akademi EC member doctor Mrunalini ఆవిష్కరించగా కథా రచయిత ఆర్ఎం ఉమామహేశ్వరరావు పుస్తక సమీక్ష చేశారు. ఆత్మీయ అతిథిగా హాజరైన ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు ఏవి గురువారెడ్డి కథలతో తనకున్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు. ఏటా 3000 కథల నుంచి 17 కథలను ఎంపిక చేసి సంకలనాన్ని ముద్రిస్తూ ఉంటారు. సీనియర్ రచయితల నుంచి కొత్త తరం రచయితల వరకు భాగస్వాములయ్యారు. Katha 2024 సంకలనంలో 6 కొత్త కథా రచయితలు వెలుగులోకొచ్చారు. మానసిక విశ్లేషణలు, మనుషుల మనస్తత్వాలు, సమాజ పోకడలు ఈ కథల్లో ప్రతిబింబిస్తాయని సీనియర్ రచయితలు అభిప్రాయపడ్డారు.
కొత్త తరం అద్భుతంగా రాస్తున్న ఒక తరం ఇప్పుడిప్పుడే ఇవాల్వ్ అవుతుంది. అలా ఇవాల్వ్ అవుతున్న రచయితలు బహుశా ఇంకో 5-10 ఏళ్లలో మనకు కొన్ని కొత్త అద్భుతాలు సృష్టించగలుగుతారనే నమ్మకం నాకుంది. ఈ కథలన్నీ సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి ప్రతిరూపాలుగా ఉంటున్నాయి తప్ప ఏదో వైయక్తికమైనటువంటి మాత్రమే కాకుండా అట్లా సమాజాన్ని అర్థం చేసుకోవడానికి ఈ కథలన్నీ ఉపయోగపడతాయి మనకి. అంతేకాదు, 35 ఏళ్ల నుంచి మేము వేస్తున్న ఈ కథలు దాదాపు 410 కథలు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో. ఈ 410 కథలు కనుక దగ్గర పెట్టుకుని చదివితే మీరు 35 ఏళ్లలో సమాజంలో వచ్చిన మార్పులన్నీ మీకు స్పష్టంగా కనపడతాయి.
కథనంలో వైవిధ్యాన్ని చూపించాలని రచయితలు తాపత్రయపడడం, దాన్ని పూర్తిగా ప్రతిబింబించింది ఈ కథా సంకలనం. అందుకని ఇక్కడి నుంచి మనం చూసుకుంటే కనుక పాత రచయితలు కొత్త రకంగా రాస్తున్నారు, కొత్త రచయితలు చాలామంది వస్తున్నారు. వీళ్ళ వల్ల భాషలోనూ వస్తువులోనూ శిల్పంలోనూ కూడా ప్రయోగాలు కనిపిస్తున్నాయి. ఇది చాలా కథా సాహిత్యానికి చాలా ఆశాజనకంగా ఉందని చెప్పచ్చు.
ఈ కథలు బాగా పాఠకుల్లోకి వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు చాలా ఆదరిస్తూ ఉన్నారు. తర్వాత విలువైనటువంటి సూచనలు కూడా మాకు చేస్తూ ఉన్నారు. అవి చాలా అవసరం కూడా రచయితలకు కానీ, ఈ ప్రచురణకర్తలైనటువంటి మాకు కానీ. ఇట్లా ఒక మంచి కథలను వెలుగులోకి తీసుకొని రావటం, ఎప్పటికప్పుడు ఈ సంకలనాల్లోకి కొత్త కొత్త కథకులను కూడా మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాం. అట్లా ఇప్పుడు కథ 2024లో ఒక 6 కొత్త రచయితలను మేము ఒక రకంగా డిస్కవర్ చేసి ఈ సంకలనాల్లోకి తీసుకుని రావటం కూడా మాకు చాలా సంతోషం.
ఇటీవల వస్తున్న కథల్లో వైవిధ్యం కనిపిస్తోందని, రచన, వస్తువు, పాత్ర పోషణలో రచయితలు కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నారని సీనియర్ రచయితలు అభిప్రాయాలను వెలిబుచ్చారు. సామాజిక మాధ్యమాల వల్ల కొత్త తరం రచయితలకు తమ ప్రతిభను బయటకు చూపడానికి మంచి మార్గం ఏర్పడిందన్నారు. స్త్రీవాదం, దళితవాదం, ప్రాంతీయవాదం కాకుండా మనుషుల మధ్య ఏర్పడుతున్న కొత్త సంబంధాలను ఈ తరం రచయితలు తమ రచనల్లో ప్రతిబింబిస్తున్నారని సీనియర్ రచయితలు విశ్లేషిస్తున్నారు.
అంతకుముందు కొంత పలుకుబడి, కొంత పేరు ఉంటే తప్ప ఆ రచనలు బయటికి రావు. ఎందుకంటే రచయితలు ఎవరు ముద్రించేవాళ్ళు కాదు. ఇప్పుడు అదేం లేదు, సోషల్ మీడియాలో ప్రింట్ చేస్తే నచ్చితే ఎవరు రాసినా ఆ కథకి బోల్డంత ఇది వస్తుంది. కాబట్టి సోషల్ మీడియా ఒక రకమైన డెమోక్రసీ తీసుకొచ్చింది. ఇది టాలెంట్లో. ఈ టాలెంట్ ఉంటే నీకు nobody can stop you.
Telugu కథకి ఇప్పటి వరకు అందని అనేక పార్శ్వాలని కొత్త తరం కథా రచయితలు రాస్తున్నారు. కథ ఇంకా విస్తృతం అవుతోంది. దీనికి పత్రికల పరిధిని దాటి ఆన్లైను అనేది ఉపయోగపడుతుంది అని నాకు అనిపిస్తుంది.
సంకలనం ఆవిష్కరణ కార్యక్రమంలో కథలు రాసిన రచయితలతో ముఖాముఖి నిర్వహించారు. వారు రాసిన కథా నేపథ్యాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. భాష ఎప్పుడూ చనిపోదని, కుబుసం విడిచి కొత్త కొత్త నుడికారాలతో కొత్త రూపాలు సంతరించుకుంటుందని సీనియర్ రచయితలు వ్యాఖ్యానించారు. యువతరం మరింత చురుగ్గా రచనా వ్యాసంగం వైపు రావాలని పిలుపునిచ్చారు.
వర్తమాన సమాజంలో వస్తున్న లేదా వచ్చిన రావాల్సిన సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిణామాల్ని, కుటుంబ సంబంధాలు, బాంధవ్యాలు, ముఖ్యంగా మానవ సంబంధాల్లో ఉన్న సంక్లిష్టతని ప్రతిబింబించే కథలు ఎక్కువగా కథా సంకలనంలో చోటు చేసుకుంటాయండి. ఎంచేతనంటే మనం జీవిస్తున్న జీవితాన్ని రచయిత తన కథల్లో కనుక ప్రతిబింబించలేకపోతే అది ఉత్తమ రచన అవుతుందా కాదా అన్నది మనం చెప్పలేం. కానీ ప్రతిబింబిస్తే మాత్రం తప్పనిసరిగా ఉత్తమ రచన అవుతుంది అనేది సంపాదకుల నమ్మకం. దాదాపు 35 ఏళ్ళుగా ఈ కథా సాహిత్యం వెలువరించే కథా సంకలనాల్ని చదివి ఆనందిస్తున్న పాఠకుల అభిప్రాయం కూడా అదేనండి.
గత 5 ఏళ్లలో అయితే ఉధృతంగా రచయితలు అంటే తెలుగు సాహిత్యం వైపు యువత రావడం అన్నది చాలా బాగా జరుగుతుంది. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కనిపించే సమస్యను కానీ లేకపోతే వాళ్ళు కనిపించే ఒక విషయాన్ని కానీ కథారూపంలోకి తీసుకురావడానికి తెలుగు సాహిత్యంలో అయితే మాత్రం చాలా మంచి కృషి జరుగుతుంది.
ఎప్పుడు కూడా లాంగ్వేజ్ అనేది కుబుసం విడిచినట్టుగా కొన్ని తరాల తర్వాత కొన్ని నానుళ్ళు, ఒక నుడికారం, ఒక రకమైన ఎక్స్ప్రెషన్, అభివ్యక్తి పోతూ ఉంటుంది. కొత్తది ఎక్వైర్ చేస్తుంటాం. ఇవాళ మీకు కాలేజీల్లో ఇంజనీరింగ్ చదివే కుర్రాళ్ళు వాళ్ళు మాట్లాడే తెలుగు చాలా తమాషాగా ఉంటుంది. తర్వాత వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సీక్రెట్స్ కన్వే చేయడానికి వాళ్ళు ప్రత్యేకమైన కొన్ని వర్డ్స్ కాయిన్ చేస్తుంటారు. So we have to understand this change.